హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు రెసిపీ నుంచి మొలకెత్తిన పెసర్లతో కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది. పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని, కళాయి కొంచెం హీట్ ఎక్కాక అందులో 3 స్పూన్స్ ఆయిల్ వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, నేను ఆల్రెడీ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసేసుకుంటున్నాను. నేనైతే ఆనియన్స్ 3 తీసుకున్నాను, చిన్న సైజు ఆనియన్స్ 3 తీసుకున్నాను. అందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా వేగనివ్వాలి. నేనైతే తాలింపులోనే సాల్ట్ వేసేసుకుంటాను. చూసారు కదా, 1 స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకొని బాగా వేగనివ్వాలి. ఇప్పుడు మనము ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల కూర టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలి. అలాగే ఇందులోనే కొంచెంగా మనము పసుపును కూడా వేసేసుకుందాం. హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం పక్కన పెట్టుకున్న మొలకల్ని, పెసర్ల మొలకల్ని వేసేసుకుందాం. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు ఈ పెసర్ల కూర అనేది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఇప్పుడు మనం ఇందులో 1 స్పూన్ కారం పొడిని కూడా వేసేసుకుందాం. కారం పొడి వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇందులో ఇప్పుడు మనము 1 గ్లాస్ పెద్ద గ్లాసు వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు మనము వాటర్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని కాసేపు కుక్ అవ్వనిద్దాం. చూసారు కదా, ఇప్పుడు మనము మూత తీసి చూస్తే ఇంకా వాటర్ అనేది అలానే ఉంది. వాటర్ అనేది బాగా ఇంకిపోయేంత వరకుని కూరని మనము ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇందులో మనము జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడిని, అలాగే కొంచెం గరం మసాలాను కూడా వేసేసుకొని మొత్తంగా బాగా కలిపేసుకోవాలి. వాటర్ అనేది ఆల్మోస్ట్ ఇంకిపోయింది. ఇప్పుడు మనం మసాలాలు వేసాం కాబట్టి ఇంకొద్దిసేపు కలుపుతూ ఉండాలి. కూర అయితే మాత్రం చాలా బాగుందండి. చాలా టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. మీ పిల్లలకు కూడా నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనము కూర రెడీ అయిపోయిందండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన సింపుల్ అయిన మొలకెత్తిన పెసర్ల కూర రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా సింపుల్ అండి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.